బాగున్నారా అందరూ? ఇప్పుడు నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంది అంటే, ఎవరైనా పిల్లల్ని స్కూల్కి పంపించకుండా పనికి తోలే వాళ్ళు ఉంటే దయచేసి స్కూల్కి పంపించండి పిల్లలను, పనికి తోలద్దు. మీరు చదువుకున్నారో చదువుకోలేదో నాకైతే తెలియదు, కానీ చదువు భవిష్యత్తులో చాలా అవసరం అనేది మాత్రం నాకు తెలుసు. నేను చదువుకున్న చదువు ఇప్పుడు నేను ఓన్లీ బస్ నెంబర్లు చదవడానికి పనిచేస్తుంది అంతే తప్ప, ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్లో ఇంగ్లీష్, హిందీ మాట్లాడడానికి అయితే నా చదువు అస్సలు పనిచేయడం లేదు. అందుకే పిల్లలకు ఇప్పటి భవిష్యత్తును చూసి పనికి పంపించడం కాదు, వాళ్ళు ఇంకా వాళ్ళ భవిష్యత్తు అనేది ముందు ముందు చాలా ఉంటుంది. అప్పుడు వాళ్ళు బ్రతకాలన్నా, వాళ్ళు మాట్లాడాలన్నా వాళ్ళకి చదువు అయితే కంపల్సరీ వచ్చి ఉండాలి. చదువు రాకపోతే వాళ్ళ జీవితాన్ని నాశనం చేసింది మాత్రం తల్లిదండ్రులే అవుతారు, వేరే వాళ్ళు అస్సలు అవ్వరు. ఎందుకంటే వాళ్ళని ఇప్పుడు స్కూల్కి పంపిస్తే వాళ్ళకు బంగారు భవిష్యత్తు బాటేసేది మీరే అవుతారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళని స్కూల్కి పంపించకపోతే కూడా వాళ్ళ భవిష్యత్తు పాడవడానికి మీరే కారణమవుతారు. ఒకప్పుడు మనం చదివినప్పుడు అయితే మాత్రం అందరూ, నాకు తెలిసి చాలామంది చదివినప్పటి వరకు అయితే అప్పుడు మండలానికి ఒకే స్కూల్ ఉండేది. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఊరికి ఒక ఐదారు స్కూళ్ళు ఉన్నాయి. అవి ప్రైవేటే కావచ్చు, గవర్నమెంటే కావచ్చు, ఏ స్కూల్ అయినా కావచ్చు, ఈ స్కూల్ అని ఏమీ లేదు. పిల్లలు చదువు ముఖ్యము. మీరు ఎలాగైనా ఖచ్చితంగా కష్టపడి పిల్లలను చదివించండి. అంతేగాని చదువుకునే పిల్లలు చదువు మానేసి పనులకు మాత్రం తీసుకెళ్ళొద్దు. చదువు భవిష్యత్తులో ఎంత ఇంపార్టెంట్ అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు మనం చదువు రాని వాళ్ళు అంటే అందులో నేను కూడా ఉంటా, చదువు రాని వాళ్ళు ఇప్పుడు పడే ఇబ్బందులు భవిష్యత్తులో మన పిల్లలు పడకూడదు అంటే వాళ్ళని ఖచ్చితంగా చదివిపియాలి. వాళ్ళ చదువు ఆపేసి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేయొద్దు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లల విషయంలో ఇది మాత్రం ఖచ్చితంగా పాటించండి. పక్క వాళ్ళు ఎవరైనా పక్క వాళ్ళు చదవని పిల్లలు ఉంటే కూడా వాళ్ళని కూడా కొంచెం కేర్ చేసి స్కూల్కి పంపించే ప్రయత్నం అయితే చెప్పండి. వినే వాళ్ళు వింటారు, వినని వాళ్ళు వినరు. కానీ వినని వాళ్ళు వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అయింది అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాలు గడిచినాక తెలుస్తుంది. అప్పుడు తెలిసి కూడా మీరు ఏమీ చేయలేరు. అప్పుడు అయ్యో పంపిస్తే అయిపోవు కదా అనే ఒక మాట సరిపోదు. ఆ ఒక్క మాటే వస్తుంది ఎవరికైనా, కానీ ఆ మాట సరిపోదు జీవితంలో. దయచేసి మీ పిల్లలను చదివిపించడానికి, చదువుకోవడానికి మీరు చాలా కష్టపడండి. మీ కష్టం వృధా కాదు. మీ పిల్లలు భవిష్యత్తులో మంచి మార్గంగానైతే ఉంటారు, మంచి భవిష్యత్తు అయితే వస్తుంది వాళ్ళకు.
చదువు అనేది ఎవ్వరి కాడ కొనుక్కుంటే వచ్చేది కాదు, అడుక్కుంటే దొరికేది కాదు, చదువుకుంటే మాత్రమే వచ్చేది. అలాంటి చదువును మీ చేతులతో మీరు మీ పిల్లల భవిష్యత్తుల నుండి తీసేయకండి ప్లీజ్. ప్రతి ఒక్కరు పిల్లలను చదివిపియండి, ఓకేనా? ఇది నేను ఎందుకు చెప్తానా అంటే చదువు రాని వాళ్ళ బాధ ఎలా ఉంటుంది అనేది నేను అనుభవించుతాను కాబట్టి మీకు చెప్తానా. మీరు అందరు పిల్లల్ని చదివిపియండి, ఓకేనా? బాయ్.